నిన్న సీతక్క ఏదైతే స్టేట్మెంట్లే కానీ లేకపోతే వీడియోస్ ఏదైతే పెట్టిందో భాషలో వాళ్ళ కుటుంబ సభ్యులు మాకు చెప్పారు తనకి ఏ అత్యాచారం జరగలేదని చెప్పి ఏదైతే వీడియో రిలీజ్ చేసిందో ఈరోజు అదే కుటుంబ సభ్యులు వాళ్ళ కొడుకు వాళ్ళ భర్త ఇన్సిడెంట్ జరగగానే వాళ్ళ మదర్ వాళ్ళతో చెప్పడం జరిగింది అత్యాచారం చేశాడు తిరిగి మళ్ళీ వస్తున్నప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి దాడి చేశాడని క్లియర్ కట్ గా వాళ్ళు ఈరోజు అందరు మీడియా సమక్షంలో చెప్పడం జరిగింది దీన్ని కేవలం డైల్యూట్ చేసే విధంగానే దీని తప్పు దోహద పట్టించే విధంగా కమ్యూనల్ ఇష్యూగా మార్చే ప్రయత్నం చేస్తున్నది ఏదైతే సస్పిషన్ తోని అమ్మాయిని తీసుకొచ్చారో దాని ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ ఇప్పటి వరకు జరగలేదు ఇప్పుడే మాకు దాని పైన పర్మిషన్ వచ్చింది ఇక మీదే చేస్తాము అని చెప్తున్నారు అంటే దీన్ని జస్ట్ జాప్యం చేసే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది ఎప్పట్లాగనే దీన్ని కమ్యూనల్ ఇష్యూగా క్లోజ్ చేద్దామని చూస్తున్నారు గిరిజన మినిస్టర్ అయ్యి ఉండి గిరిజన పట్ల కూడా ఇంత కూడా వ్యవహారం శైలి మంచిది కాదు సో సీతక్క గారు కూడా ఇప్పుడు రావడం జరిగింది అక్కడికి మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి మేము అడిగిన క్వశ్చన్స్ కి తన దగ్గర ఏ ఆన్సర్ లేదు చేస్తున్నారు చేస్తున్నారు అని చెప్తున్నారు ఈ అగాయిత్యాలు ఎవరైతే చేశాడో మగ్ధుమనే వెంటనే ఉరిశిక్ష పడే విధంగా మీ చర్యలు కూడా తీసుకుంటే బాగుంటదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళా మోర్చా అన్ని జిల్లాలలో ఈ యొక్క అంశం పైన ధర్నా నిర్వహిస్తున్నారు తెలంగాణ ఉమెన్స్ కమిషన్ కి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆల్రెడీ చెప్పడం జరిగింది ట్వెల్వ్ పర్సెంట్ ఇంక్రీజ్ ఇన్ ద క్రైమ్ రేట్ ఫ్రమ్ ఎన్సీఆర్బి అది చెప్పినప్పటికీ కూడా ఎటువంటి దానిపైన చర్యలు తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము